Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి వీడియో ఇది వచ్చేసరికి ఈ యొక్క ల్యాండ్లో ఈ యొక్క ఓనరు వెజిటేబుల్స్ అయితే పండిస్తూ ఉంటారు. అయితే ఈ రోజు వచ్చేసరికి ఇందులో బెండ అయితే వేసి ఉన్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ వీడియో అనేది సరిగా తీసి పంపించడం జరగలేదు. అయితే ఆ యొక్క ల్యాండ్ అయితే మనకు మొత్తం కూడా సెవెంటీ ఫైవ్ సెంట్స్గా ఉండి ఉన్నది. అయితే ఈ యొక్క సెవెంటీ ఫైవ్ సెంట్స్ కూడా రోడ్డు ఫెసిలిటీ ఉంది, water facility ఉంది. కాబట్టి ఈ యొక్క సెవెంటీ ఫైవ్ సెంట్స్ మనకి రేట్ చాలా తక్కువగానే ఉండి ఉన్నది. ఇక్కడ మొత్తం కూడా నైంటీ ఫైవ్ థౌజండ్గానే ఉండి ఉన్నది. ఇది మనకి అనంతపురం డిస్టిక్ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండు మరియు గండ్లపెంట మండలం, అదేవిధంగా గొడ్డు వెలగల విలేజ్ సంబంధించినటువంటి ల్యాండు. మీకు రేట్ చెప్పి ఉన్నాను. ఇది మొత్తం కూడా సెవెంటీ ఫైవ్ సెంట్స్ ఈ యొక్క నైంటీ ఫైవ్ థౌజండ్కి అయితే పడుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా అయితే ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ మెంబర్స్కి టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మీరు ఈ ల్యాండ్ని తీసుకొని వేరే ఇతర పంటలైనా కూడా పండించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి. Thank you for watching my dear subscribers.